అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ, ప్రజల్లో ఉత్సాహం. అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రభుత్వం చేపట్టిన పథకాలపై వివరాలు ఈ సమావేశంలో చెప్పబడ్డాయి. అనంతపురంలోని ఇంద్రప్రస్థ నగరంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, పలువురు మంత్రులు, నేతలు పాల్గొన్నారు. సభలో ప్రజలకు ఇచ్చిన హామీలు, అమలు చేసిన పథకాల గురించి మాట్లాడారు. ప్రభుత్వం తీసుకొచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ఎంతవరకు ఫలితం ఇచ్చాయో వివరించారు. సభలో ప్రధానంగా వివరించిన సూపర్ సిక్స్ పథకాలు ఇవి: పెన్షన్ల పెంపు, వృద్ధులు, వికలాంగులు, ఇతర లబ్ధిదారులకు పెన్షన్ మొత్తం పెంచడం, దీపం 2.0 కార్యక్రమం, మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, తల్లికి వందనం, విద్యార్థుల చదువుకు సహాయం కోసం తల్లులకు ఆర్థిక సహాయం, అన్నదాత సుఖీభవ, రైతులకు ఆర్థిక మద్దతు, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, మహిళలు ఎక్కడికైనా బస్సులో ఉచితంగా ప్రయాణించే సౌకర్యం, ఇతర సంక్షేమ పథకాలు, సాధారణ ప్రజల కోసం ఉపయుక్తమైన సేవలు, ప్రజలు ఈ పథకాల వల్ల లాభం పొందుతున్నారని వేదికపై పేర్కొన్నారు. సభకు వేలాది మంది ప్రజలు హాజరయ్యారు. వేదిక ఏర్పాట్లు, సౌకర్యాలు బాగా నిర్వహించారు. సభలో ఉత్సాహభరితమైన వాతావరణం నెలకొంది. ఈ సభకు మంత్రి నారా లోకేష్ హాజరు కాలేకపోయారు. ఆయన విదేశాల్లో తెలుగు ప్రజల సహాయ కార్యక్రమంలో పాల్గొంటున్నందున రాలేకపోయారని తెలిపారు. ప్రజలు సభలో చప్పట్లతో ఉత్సాహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం చేపట్టిన పథకాలు వారికి ఉపయోగపడుతున్నాయని అనేక మంది పేర్కొన్నారు. మొత్తానికి అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ప్రభుత్వం చేపట్టిన పథకాలను ప్రజలకు వివరించింది. ప్రజలు ఉత్సాహంగా స్వాగతించారు.